Hi hello welcome to my channel. నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పడానికి వచ్చిన. ఇలాంటివి చాలా ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిషన్ లేనిది ఇక్కడ ఏం జరుగుతుంది తెలిసిన వారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కొంచెం మంచి అమ్మా, నాకు అన్ని అట్టొచ్చినాయి,
ఇప్పుడు ఏందో చూడండి.
కొంచెం తేడా వస్తే నాది బాధ్యత.
అన్ని నల్ల నల్లగా బుడ్డ బుడ్డగా వచ్చినాయి.
సర్లే.
ఎందుకు ఈ కాయలకు ఆ కాయలకు తేడా ఉంది? ఉండదా? అయ్యి ఆహా, అవునా? వాళ్ళ కానీ చాలా రకాల పచ్చళ్ళు కనబడుతున్నాయి ఇగో పక్కన. ఆ తీసుకుంటా. కాదు, గింత టేస్ట్ చేస్తా ఫస్ట్ నేను. గింత స్పూన్ ఏమైనా ఉంటాయి. ఆ మరి ఏదో వేయొద్దన్నావుగా, నాకు అట్లా చేసి చూడు. నాకు ఈ ఇయర్ వచ్చిందనుకో, దేనితోటి ఇస్తావు? అదా స్పూను?
ఎట్లా ముట్టుకుంటావు? ఆమె తెచ్చుకుంటావు. వాళ్ళ చేయి కడుక్కోమ్మ, ఆడ బకెట్లో నీళ్ళు ఉన్నాయి.
చేయి కడుక్కున్నాను, తెచ్చినావు. బానే ఉంది, కొత్త పచ్చడేగా. ఎన్నాళ్ళు ఉంటది? మనమే తుడుచుకోవాలమ్మా, వాళ్ళు తుడవరా? వాళ్ళు తుడవరా? ఇక కూర్చోవాలనా? నాకు ఆ కాయ నేనైతే ఎన్ని కాయలు పక్క
దేని దానికే ఇది చేయకూడదు అమ్మాయి నువ్వు. ఆ, మరి దేని దానికి రెండు ఒకసారేనా? నేను అంతా ఒకటేనా నింపేది నూరేది? అట్లయితే ఏం కాదు. కదండి.
కొంచెం మంచిగా చూడు. ఇక్కడ అక్కడ కాదు, హైదరాబాద్ నుంచి వచ్చిన. ఆ ప్రతిసారి మా అమ్మ పట్టించి ఇస్తుంది కానీ నల్లగా అవుతుంది అది, పడేస్తున్నా మొత్తం.
అదే నా జీలకర్ర అంత వేసిందని చూడకుండా.
ఓకా
ఏం లేదు.
మీషో కాదు, యూట్యూబ్.